హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు వీడియోలో ఏమిటంటే, తల్లి నాకు ఈరోజు చాలా కోపంగా ఉంది, నీతో మాట్లాడాలని అనుకుంటున్నాను, వినకపోతే ఇంకా నీ కర్మను వదిలేస్తాను బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మన ముందుకు తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారా విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయిబాబా భక్తులకు రీచ్ అయ్యేలాగా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటి అంటే, బిడ్డ నేను ఎన్నోసార్లు నీకు నా సందేశాలు పంపించాను, అయినా నువ్వు అస్సలు పట్టించుకోవటం లేదు కదా. ఎన్నోసార్లు చెప్పాను బిడ్డ, నువ్వు ఇతరులకి ఏది చేస్తే అది నీకు తిరిగి వస్తుందని, విన్నావా అసలు? నేను చెప్పిన ప్రతిసారి కూడా అలాగే బాబా, సరే బాబా అని చెప్పి ఇతరులు ఏమన్నా అంటే వెంటనే నువ్వు కూడా కోపంతో రగిలిపోతూ ఉన్నావు బిడ్డ. నీకు చెడు చేసేవారికి బుద్ధి చెప్పాలని, వారికి చెడు తలపెట్టాలని ఆలోచిస్తున్నావు. ఎందుకు బిడ్డ? నీ సాయి తండ్రి నేనున్నాను కదా, వాటన్నిటికీ కూడా నేను చూసుకుంటానని ఎన్నోసార్లు చెప్పినా కూడా నువ్వు నా మాటలు పట్టించుకోకుండా ఉన్నావు. నువ్వు తప్పు మీద తప్పు చేస్తూనే ఉన్నావు బిడ్డ, అవన్నీ కూడా నేను చూస్తూనే ఉన్నాను. అందుకే నేను నీ మీద కోపంగా ఉన్నాను. నువ్వు ఎప్పుడైతే నీ జీవితాన్ని మార్చుకుంటావో అప్పుడే నీ జీవితం బాగుంటుంది. ఈ లోకంలో నిన్ను మోసం చేసేవారు ఎంతోమంది ఉన్నారు. వారందరికీ చెడు తలపెట్టాలని ఆలోచించకు బిడ్డ. వారిని నీ బాబాకి అప్పగించు, మిగతాది నేను చూసుకుంటానమ్మా. ఆపద సమయంలో నిన్ను నేను కాపాడుకుంటాను. నేను ఏదో ఒక రూపంలో వచ్చి నిన్ను మోసం చేసిన వారికి తప్పకుండా బుద్ధి చెప్తానమ్మా. ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకో, నాకు ఏం కాదు, నా బాబా ఉన్నారని నువ్వు అనుకుంటే నీకు ఏమీ కూడా జరగదు బిడ్డ. నువ్వు ఇప్పుడున్న పరిస్థితి అంతా కూడా చక్కబడిపోతుంది. కాబట్టి నీ ఆలోచన విధానాన్ని మార్చుకో బిడ్డ. ఇంకొక విషయం చెప్తాను, జాగ్రత్తగా విని గుర్తుపెట్టుకో. ఎవరైనా నువ్వు చాలా మంచి మనసు కలదానవని నీకు ఏదైనా తన బాధను నీకు చెప్పుకోవడానికి నీ దగ్గరికి వస్తే ఆ బాధను వారితో పంచుకొని కాస్త నువ్వు మంచి మాటలతో ఓదార్చుకో. ఆ తర్వాత ఆ విషయాన్ని నీ దగ్గరనే రహస్యంగా ఉంచుకో. అంతేకాని వారిని బాధని ఇంకొకరితో చెప్పటం వలన, ఇంకొకరి బాధను మరొకరితో చెప్పటం వలన, ఇలా ఒకరి బాధలు ఒకరు రహస్యాలు ఇంకొకరికి చెప్పటం వలన నువ్వు చాలా అంటే చాలా అంటే చాలా చిక్కులో పడిపోతావమ్మా. నువ్వు ఎప్పుడు కూడా ఇదొకటి బాగా గుర్తుపెట్టుకో. నీ ఆలోచన విధానాన్ని బట్టే నీ చుట్టూ ఉండేటువంటి అన్నీ కూడా సమస్యలన్నీ కూడా నీతో ఉండాలా పోవాలా అనేది నిర్ణయించబడుతుంది బిడ్డ. నీకు మంచి మాటలు చెప్పి ఈ సాయి తండ్రిని అప్పుడప్పుడు మర్చిపోతున్నావు కదా. ఒక్కొక్కసారి నన్ను మొక్కుతున్నావు, మళ్ళీ నన్ను మర్చిపోతున్నావు బిడ్డ.
నీకు వ్యతిరేకంగా ఏదైనా జరిగితే నా పైన కోపం తెచ్చుకుంటున్నావు. ఎందుకు తల్లి ఈ కోపం? ఒకసారి జరిగిన పోయిన దాని గురించి ఆలోచిస్తూ కూర్చోవడం అనవసరం కదా బిడ్డ. ఎందుకంటే జరిగిన దాన్ని ఆపలేం కదా. కాబట్టి జరిగిందేదో జరిగిపోయింది. వాటిని నువ్వు అస్సలు పట్టించుకోకు. నువ్వు వాటిని ఆలోచించడం వలన నీ కోపం వస్తుంది తప్పితే ప్రయోజనం అంటూ ఏమీ ఉండదమ్మా. నీ ఆలోచన వలన నీ భవిష్యత్ అంతా కూడా పాడైపోతుంది. నా బాధ కూడా అదే తల్లి. ఏదైనా జరిగితే దానిని తలుచుకుంటూ ఆవేశం తెచ్చుకుంటున్నావు. అది నీ జీవితాన్ని బాధ వేస్తుంది. కాబట్టి ఈ ఆలోచన వల్ల అనవసరంగా నీ జీవితాన్ని పాడు చేసుకోకు బిడ్డ. అన్నిటినీ కూడా విసిరిపడేసేయ్. అప్పటి నుంచి నీ జీవితం చాలా అందంగా ఆనందంగా ఉంటుంది. అలా ఉండేలా నేను చూసుకుంటాను. ఎవరైనా నీ దగ్గరికి ఆపదని వస్తే వారికి నీ చేతనైనంత సహాయం చెయ్యు. కష్టంలో ఉన్న వారికి నువ్వు డబ్బు సహాయం చేయలేకపోయినా సరే కనీసం మాట సహాయమైనా చెయ్యి బిడ్డ. ఒకటి చెప్పనా బిడ్డ, చెడును ఎదిరించాలి, మంచిని ఆదరించాలి. అలా చెడుని ఎదుర్కోలేకపోతే పక్కకు వెళ్ళిపోవడమే నీకు కూడా మంచిది. నీకు చెడు పెట్టాలని చూసేవారికి ఏం చేయాలో నాకు తెలుసమ్మా. నువ్వు ఎక్కువ డబ్బు సంపాదించలేకపోయినా పర్వాలేదు, కానీ పాపాన్ని మాత్రం మూట కట్టుకోకు. సముద్రంలాగా ఎప్పుడూ గంభీరంగా ఉండు. సముద్రం ఎప్పుడైనా మౌనంగా ఉంటుందా చెప్పు? అలల శబ్దాలతో ఉర్రూ తలు ఊగుతూ ఉంది కదా. అలా నువ్వు కూడా అలానే గంభీరంగా ఉండు. ఇక నుంచి నువ్వు పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి తెచ్చుకునే కాలం వచ్చేసింది బిడ్డ. అది ఏదైనా కానీ, సంపదైనా బంధమైనా సరే, ఇలా ఏదైనా కానీ నువ్వు కోల్పోయింది నీకు తిరిగి దక్కబోతుంది. నా మీద నమ్మకంతో ముందడుగు వేయి బిడ్డ. అన్నిటికీ కూడా నీకు తిరిగి వచ్చేలాగా నేను చేస్తాను. నీ సాయిని నేను చేస్తాను. నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీకు అందిస్తానమ్మా. నీకు ఇక ఎవరి దగ్గరైనా చికిత్స చాపాల్సిన అవసరం లేదు. కాబట్టి దానికోసం దిగులు అనవసరం. నువ్వు కష్టపడి శ్రమిస్తేనే ముందుకు అడుగు వేయగలుగుతావు బిడ్డ. నువ్వు మంచిగా స్థిరపడగలుగుతావు. నీ జీవితం బ్రహ్మాండంగా ఉండబోతుంది. బ్రహ్మాండమైన జీవితం నీకు అందించి నిన్ను సంతోషపెట్టే బాధ్యత నాది తల్లి. జీవితం అనేది గొప్ప క్షణంలోనే ముగిసిపోయేది కాదమ్మా. ప్రతి క్షణం ఆనందంగా ఉండడానికి ప్రయత్నం చెయ్యి. నీ జీవితంలో అన్నీ నీకిచ్చి సంతోషంగా ఉండేలాగా నేను చేస్తాను. నేను కష్టాలు వచ్చింది అంటే దానికి పరిష్కారం కూడా నేను ఇస్తాను బిడ్డ. కష్టాలు ఇచ్చిన వాడిని సుఖం ఇవ్వనా చెప్పు? కాబట్టి కష్టంలో కష్టకాలం ఎప్పుడైనా ఉంటుందని అనుకోవద్దు. నువ్వు ఎదురు చూసే ఫలితం నీకు మంచిగా ఉండేలాగా నేను చేస్తాను బిడ్డ. తెలుసో తెలియక చేసిన పొరపాట్లన్నిటికీ వాటికి తగ్గ ఫలితాన్ని, కష్టాన్ని నువ్వు అనుభవించేశావు. ఇక మీదట వచ్చే కాలమంతా కూడా నీకు అనుబ అనుకూలంగా మంచి చేసే విధానంగా ఉంటుంది బిడ్డ. అందుకైనా సరైన దానిని నేను కల్పిస్తారు. నీకు కొరత చెప్పేందుకు వంద మంది ఉండవచ్చు, కానీ నువ్వు కష్టంలో ఉంటే నీ భుజం తట్టి నీకు ధైర్యం చెప్పేవారు ఒక్కరు కూడా ఉండరు బిడ్డ.
ఒకవేళ ఆ ఒక్కరు ఉన్నారు అంటే వారిని ఎప్పుడు కూడా నువ్వు వదులుకోవద్దు తల్లి. నువ్వు ఎలాంటి సందర్భాలైనా సరే అలాంటి వృత్తుల్ని వదులుకోవద్దు తల్లి. ముందుగా నీ జీవితంలో జరిగే అద్భుతం ఏంటో నువ్వు తెలుసుకోవాలమ్మా. అప్పుడే నువ్వు చె జీవితంలో అనుకున్నది సాధిస్తావు. నీ జీవితంలో ఆనందకరమైన ఆశ్చర్యకరమైన అద్భుతాలు జరగబోతున్నాయి బిడ్డ. ఇక రాబోయే కాలం అంతా కూడా వసంతకాలం అంతా కూడా ఆనందమయంగా ఉండబోతుంది తల్లి. నీ జీవితం నీ ఇష్టం కాబట్టి ఏదైనా చేసేటప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకో. నీకు ఏదైనా భారంగానే అనిపిస్తే నా మీద ఆ భారాన్ని అంతా కూడా పారేయి. నీ బాబా తండ్రి అంతా కూడా నేను చూసుకుంటానమ్మా. నేనుండగా నీకు భయం ఎందుకు బిడ్డ? అవన్నీ కూడా నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అవన్నీ కోరుకున్నవన్నీ కూడా నీ ముందుకు నిలబెడతాను. అవన్నీ కూడా నీ సొంతం అయ్యేలా నేను చేస్తాను. నువ్వు ఏది ముట్టుకున్నా కూడా బంగారం అవుతుంది బిడ్డ. ఏ పని చేసినా సరే అందులో లాభాలే వస్తాయి. నా బిడ్డకు ఏది ఎప్పుడు ఇవ్వాలో నాకు తెలియదా చెప్పు. నువ్వు కోరుకున్నట్టుగానే అన్నీ జరుగుతాయమ్మా. అన్నీ నీ దగ్గరికి చేరేలాగా నేను చేస్తాను. ఇక నుంచి దిగులు భయము అన్నీ వదిలేసి నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండు తల్లి. మిగతా అదంతా నేను చూసుకుంటాను. ఎలాంటి జీవితాన్ని నీకు ప్రసాదిస్తే సంతోషంగా ఉంటావో అలాంటి జీవితాన్ని నేను నీకు ప్రసాదిస్తానమ్మా. ఎవరో నిన్ను హేళన చేశారని, అవమానాలు పరిచారని వాళ్ళపైన పగలు ప్రతీకారాలు తీర్చుకోవడానికి నువ్వు అస్సలు ప్రయత్నించకమ్మా. అలా నువ్వు ప్రయత్నించావు అంటే ముందుగా నీ మనశ్శాంతిని కోల్పోయినట్లు అవుతావు. అర్థమైంది కదా బిడ్డ? వారందరినీ కూడా వారి ఎలాగా బుద్ధి చెప్పాలో నేను చూసుకుంటాను. ఇకపై నువ్వు ప్రశాంతంగా సంతోషంగా హాయిగా ఉండు బిడ్డ అని మన బాబా గారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. Sai baba pilupu ద్వారా వచ్చినటువంటి సందేశం అయితే మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరి కొంతమందికి రీచ్ అయ్యేలాగా షేర్ చేయండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి శ్రద్ధ సబూరితో కనుక ఉన్నట్లయితే నువ్వు ఏది పని చేసినా సరే బంగారమే వస్ బంగారమే అవుతుంది, లాభాలే వస్తాయి. నా బిడ్డకి ఏది ఎప్పుడు ఇవ్వాలో లే తెలియదా చెప్పు అని చెప్పి బాబాగారు అయితే మనతో చెప్తున్నారు కదండి. అన్నీ తిరిగి చేరేలాగా బాబాగారే మనకు అన్నీ చేస్తాడు. దిగులు భయము అన్నీ వదిలేసి నమ్మకంతో ధైర్యంగా ఉండు తల్లి అని చెప్పేసి మిగతా అదంతా బాబాగారే చూసుకుంటాడు అని ఏదైతే ప్రసాదిస్తే సంతోషంగా ఉంటారో అలాంటి జీవితాన్ని బాబాగారు మనకు ప్రసాదిస్తారు. ఎవరో హేళన చేశారని, అవమానపరిచారని వాళ్ళపైన పగలు ప్రతీకారాలు తీర్చుకోవడానికి మనము ఆశలు ప్రయత్నించవలసిన అవసరం లేదండి. అందుకే ముందుగా మనశ్శాంతి మనం కోల్పోయినట్లు అవుతాము. అర్థమైంది కదా? వారందరినీ కూడా వారి ఎలా బుద్ధి చెప్పాలో నేను చూసుకుంటాను. ఇకపై నువ్వు ప్రశాంతంగా సంతోషంగా హాయిగా ఉండని చెప్పేసి మన బాబా గారు అయితే ఈరోజు చెప్పారు.